ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ డబ్బు సమస్యలతో బాధపడుతున్నారు. డబ్బును ఆకర్షించే చాలా శక్తివంతమైన లక్ష్మీ కటాక్షం పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవుని ఆకర్షిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఇంటి ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పు వేసి మూట కట్టి ఆ ఉప్పు మూటను గుమ్మం ముందు కట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే ప్రతి వారానికి ఒకసారి మీ ఇల్లంతా పసుపు నీళ్లను చిలకరించండి. ఇంట్లో పసుపు నీళ్లను చల్లితే ఇంట్లో ఉన్న దుష్టక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో కష్టాలు లేకుండా ఉంటాయి. తులసి మొక్క చాలా పవిత్రమైనది. ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటివారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అఖండ ధనలాభం కలుగుతుంది. పూజగది చాలా పవిత్రమైనది. పూజగదిలో దేవతలు నివసిస్తారు. పూజగదిలో రాగి చెంబును పెట్టుకుంటే దేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి పూజగదిలో రాగి చెంబు ఉంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. వాస్తుప్రకారం మన ఇంటి ఈశాన్య మూలను ఈశ్వరుని దిశగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో రాళ్ల ఉప్పును పెట్టండి. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఉత్తర ముఖంగా బీరువాను పెట్టుకోండి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఏదైనా శుక్రవారం నాడు మీ ఇంటికి కొత్త చీపురును తెచ్చుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసాను చదివితే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ పరిష్కారమైనట్టే. స్వస్తిక్ గుర్తులో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారంపైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.